Hello farmers, welcome back to my channel. అందరికీ ముందుగా Ramzan శుభాకాంక్షలు అండి, EidMubarak. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా కోలార్ సీమ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి ప్రైజెస్ లేట్గా అయినా తెలియజేస్తున్నాను అంటే రీజన్ ఉందండి. ప్రైజెస్ చాలా మంచిగా పెరిగాయి. సో అందువలన నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 31వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. ఇక ఈరోజు కోలార్ సీమ టొమాటో మార్కెట్ స్టాక్ అయితే తగ్గింది అని చెప్పొచ్చండి. పండగలు కదండి, నిన్న ఉగాది, ఈరోజు Ramzan. సో ఈ కారణం చేత స్టాక్ తక్కువగా వచ్చింది, అది ఒక రీజను. అండ్ అంతేకాకుండా కొంచెం మార్కెట్ అనేది కూడా పెరిగింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ప్రైజెస్ తీసుకుంటే గనక చాలా అంటే చాలా బెటర్గా వెళ్ళిందండి. నాటిలో వచ్చేసి 410 రూపాయలు హైయెస్ట్ ప్రైస్ వెళ్ళింది. యావరేజ్ తీసుకుంటే 200, 250, 300, 350 ఈ ప్రైజెస్ పడ్డాయన్నమాట. గత కొన్ని రోజుల నుంచి ప్రైజెస్ చూస్తే ఈ రోజు ప్రైజెస్ చూస్తే చాలా మంచిగా పెరిగిందని చెప్పొచ్చు. ఇక సీడ్స్ వెరైటీకి వస్తే కనుక 320 రూపాయలు హైయెస్ట్ ప్రైస్ అండి. 150 రూపాయల నుంచి 300 వరకు యావరేజ్.